కూటమి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు పూర్తి అయ్యింది. మన రాష్ట్రానికి పట్టిన శని రాహు కేతుల దరిద్రం వదిలిపోయింది. మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కానీ, మన లోకేష్ గారి సారథ్యంలో కానీ మన రాష్ట్రం చాలా అభివృద్ధి పదం వైపు పరుగులు తీస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో చూసినట్లయితే సంక్షేమ పథకాల పేరుతో అభివృద్ధికి కేటాయించిన నిధులన్నీ ఒక పక్క ద్రోవ పట్టి బటన్ నొక్కుడు కార్యక్రమమే చేశారు. కానీ ఎక్కడకాడ ఒక పార మట్టి తీసి గుంతలో కాడ పూడ్చలేని పరిస్థితి మన రాష్ట్రంలోని అన్ని గ్రామాలలో కనిపించింది. అలాగే ఒక పీపీ కిట్లు, కరోనా పరిస్థితి టైంలో పీపీ కిట్లు లేవని చెప్పి మన డాక్టర్ సుధాకర్ గారు ప్రశ్నిస్తే దళితులు నివసిస్తాం కానీ, అలాగే బీసీ కులాల కులాలకు చెందిన పిల్లల్ని ఏడిపిస్తుంటే అప్పుల్లో ఒక బాలుడు ఏంటి మా అక్కను వేధిస్తున్నారని అంటే ఆ బాలుడిని కిరోసిన్ పోసి తగలబెట్టి నానా హింసా కార్యక్రమాలకి పాల్పడి ఎలక్షన్ టైంలో కూడా ధైర్యంతో చాలామంది కార్యకర్తలు ఎలక్షన్ బూతుల్లో నిలబడి ఆ రోజు సాహసం చేసి క్యాంపెయిన్ చేస్తుంటే అనేక దౌర్జన్యాలకు దిగబడి చాలామంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ సహనంతో మనస్పార్థాలు లేకుండా మంచి కృషితో మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క సంక్షేమం అనేక కార్యక్రమాలను చేపడుతున్నారు. అలాగే గ్రామీణాభివృద్ధి శాఖకు చెందిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామాలకి చెందిన నిధులను ఏర్పాటు చేసి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరుగుతున్నది. రైతే రాజ్యం అన్న మన అన్న నందమూరి తారక రామారావు గారు ఆశయాలతో ఆ రోజు ఎలాగైతే మన గ్రామాలు సస్యశ్యామలంగా అభివృద్ధి చెందినాయో ఇప్పుడు కూడా అలాగే మన ధాన్యం తోలిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కావడం జరుగుతున్నది. గత ప్రభుత్వం వైసీపీ హయాంలో ధాన్యం తోలి మిల్లర్స్ చుట్టూ అలాగే ఆర్బీకే కేంద్రాల చుట్టూ రైతులు తిరగవలసి వచ్చేది, ఈ అకౌంట్లో డబ్బులు పడేవి కాదు. అలాగే మన గ్రామాల్లో ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా అనేక వేల కోట్లు రూపాయలతో ప్రతి సంవత్సరం పల్లె పండుగ two point O, two three point O, one point zero ఇలా అనేక కార్యక్రమాలు చేపట్టి గ్రామాలను అభివృద్ధి చేయడం జరుగుతున్నది. కావున ఇప్పుడు ఇలా అభివృద్ధి జరుగుతున్న తరుణంలో పేటీఎం బ్యాచ్ ఏదో ఒక ఏదో ఒక ఏదో ఒక సాకులను వెతికి ప్రభుత్వాన్ని మసిపూసి మారేడుకాయలాగా రువ్వి ఏదో ఒక ఏదో ఒక సాకుతో ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అలాగే నిన్నగాక మన మన జోగి రమేష్ గారు పశ్చాత్తాపంతో కాకుండా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే చర్యలతో ఆయన పశ్చాత్తాపడకుండా కల్తీ మద్యం కేసులో కల్తీ మద్యం కేసులో ఆరు ఎనిమిది రోజులు జైలుకి వెళ్ళి జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత కూడా పశ్చాత్తాపం చెందకుండా మీ ఇంటికి ఎంత దూరం మా ఇంటికి ఎంత దూరం అన్నట్టుగా మళ్ళీ వస్తాను మీ ఇంటికి కానీ మాటల ధోరణితో ఆ మనిషి పశ్చాత్తాప ధోరణితో కాకుండా ఇంకా రాబోయే భవిష్యత్తులో కూడా తగిన మూల్యం చెల్లించుకుంటారు. అలాగే గతంలో ఆడవాళ్ళని హింసి హింసించి హింసించి హింసాధోరణితో మాట్లాడే నాయకులు ఇప్పుడు ఏమయ్యారో అదే పరిస్థితి ఇదే ధోరణితో వెళితే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. అలాగే నిన్నగాక మన జగన్ గారి మన వైఎస్ జగన్ గారి పుట్టినరోజు సందర్భంగా వైసీపీ కార్యకర్తలు అనేక హింసా కార్యక్రమాలు చేపట్టారు. రప రప అంటూ మేక తలపోతూ తలకాయలు నరికి వాటి రక్తంతో రక్తమడుగులతో అనేక హింసాకాండ కార్యక్రమాలు చేపట్టారు. అదే మా లోకేష్ బాబు గారి పుట్టినరోజుకైతే మేము అనేక అన్నదాన అన్నదాన ప్రసాదాలు వితరణలు చేశాము. అనేక పేదలకి దుప్పట్ల దుప్పట్లు కానీ ఇతరత్ర వస్తువులు కానీ దానం చేయడం జరిగినది. ఆయన అనేక సేవా కార్యక్రమాలు అంకితభావంతో చేయడం జరిగినది.